Hello all, welcome to my channel. ఈరోజు ఎంతో సింపుల్గా తయారు చేసుకునే ముక్కల పులుసు చేస్తున్నాను. టొమాటో, క్యారెట్, ఉల్లిపాయ, ములక్కాడ, పచ్చిమిరపకాయలు ఇవన్నీ కూడా కడిగి తొక్క తీసి పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. పులుసు క్వాంటిటీని బట్టి చింతపండు, ముక్కలకి సరిపడా ఉప్పు, రుచికి కొద్దిగా బెల్లం వేసుకుంటే పులుసుకు మంచి టేస్ట్ వస్తుంది. ఇష్టం లేకపోతే బెల్లాన్ని వేసుకోకపోయినా కూడా పర్వాలేదు. ఇప్పుడు ముక్కలు ములిగే వరకు నీళ్లు వేసి కుక్కర్లో రెండు లేదా మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుని, ఉడికిపోయిన తర్వాత ఆ ముక్కలన్నీ కూడా ఒక పెద్ద గిన్నెలోకి వేసుకుని ఇప్పుడు దానికి ఈ సాంబారు పౌడరు, బియ్యం పిండి కలిపి పేస్ట్ తయారు చేసి వేసుకోవాలి. మూడు స్పూన్స్ సాంబార్ పౌడరు, మూడు స్పూన్స్ బియ్యం పిండి నీళ్లు వేసి కలిపి ఇదంతా కూడా ముక్కల్లో వేసుకోవాలి. ఈ పులుసులో పప్పు ఏమీ ఉండదు కాబట్టి ఆ చిక్కదనం కోసం బియ్యం పిండి వేసుకుంటాం. బియ్యం పిండిని ఇలాగ ఒకే డైరెక్షన్లో కలిపితే ఉండకట్టకుండా ఈజీగా మిక్స్ అయిపోతుంది అంతాను. ఇప్పుడు ఇదంతా కూడా ఆ ముక్కల్లో వేసుకోవాలి. ఆ పులుసులో వేసిన ముక్కలు ఉడికించేటప్పుడు వేసిన చింతపండును కూడా వేరే గిన్నెలో తీసి రసం తీసి అది కూడా కలుపుకోవాలి ఇందులోను. పులుసుకు సరిపడా ఉప్పు, పసుపు వేసుకుని ఇప్పుడు పులుసు క్వాంటిటీకి అవసరమైనంత నీళ్లు వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఈ ఉప్పు, పసుపు, ఈ బియ్యం పిండి పేస్ట్ ఇవన్నీ కూడా గరిటెతో కలిపిన తర్వాత ఇప్పుడు స్టవ్ మీద పెట్టి మరిగించుకోవాలి. ఇలా అన్నీ మిక్స్ అయ్యాక స్టవ్ మీద పెట్టడం వల్ల మాడిపోకుండా వస్తుంది పులుసు. ఇలా మొత్తం మరిగిపోయిన తర్వాత కడిగి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు ఈ రెండు కూడా స్టవ్ ఆఫ్ చేసే ముందే వేయాలి. ఇవి ముందుగా వేస్తే ఈ ఫ్లేవర్ అంతా కూడా పోతుంది అది. అందుకని లాస్ట్లోనే వేసిన వెంటనే ఇంకా పులుసు దింపేయడమే. ఇది పులుసు దింపేసిన తర్వాత ఇప్పుడు పులుసుకి పోపు వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత కొద్దిగా మెంతి గింజలు వేసుకుంటే చాలా బాగుంటుంది పులుసుకి, మంచి సువాసన వస్తుంది పులుసులోను. మెంతులు మాడేలాగా వేయించుకోవాలి. ఒక నాలుగు ఎండుమిరపకాయ ముక్కలు, ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, కొద్దిగా ఇంగువ వేసుకొని ఆవాలు చిటపటలాడే వరకు వేయించుకుంటే పులుసుకి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు ఈ పోపు అంతా కూడా పులుసులో కలిపేస్తే పులుసు రెడీ అయిపోతుంది. ఇవన్నీ ఒకసారి గరిటెతో కలిపి అప్పుడు వెంటనే మూత పెడితే ఈ ఫ్లేవర్ అంతా కూడా పులుసుకి బాగా పడుతుంది. పోపు ఫ్లేవరు, కొత్తిమీర, కరివేపాకు ఫ్లేవరు అంతా పట్టి పులుసు చాలా బాగుంటుంది అప్పుడు. Thank you for watching.